Samantha కాంపౌండ్ నుంచి సినిమా అప్డేట్ వచ్చి చాలా రోజులవుతుంది. ప్రజెంట్ వెబ్ సిరీస్ల మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తున్న ఈ భామ నిర్మాతగా బిగ్ స్క్రీన్ తో టచ్ లో ఉన్నారు. యాక్టింగ్ కు బ్రేక్ ఇచ్చిన కొత్త జర్నీలో బిజీ బిజీగా ఉన్నారు ఈ బ్యూటీ. ఏంటా జర్నీ అనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడాల్సిందే.
సినిమాలు చేయకపోయినా ఆడియన్స్తో మాత్రం టచ్లో ఉండేందుకు ట్రై చేస్తున్నారు సామ్. ఇన్నాళ్లు యాక్టింగ్ మీదే ఫోకస్ చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటున్నారు. అదే సమయంలో బిజినెస్ ఉమెన్గా దూసుకుపోతున్నారు. ఖుషీ రిలీజ్ తర్వాత ఇంతవరకు కొత్త సినిమా స్టార్ట్ చేయలేదు Sam. Spy action web series సిటాడెల్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజెంట్ మరో డిజిటల్ ప్రాజెక్ట్ రక్త బ్రహ్మాండ్లో నటిస్తున్నారు. ఇలా వరుసగా ఓటీటీ ప్రాజెక్ట్స్ చేస్తున్న సామ్ సినిమా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనే విషయంలో క్లారిటీ ఇవ్వట్లేదు. సిల్వర్ స్క్రీన్కి దూరంగా ఉన్న సోషల్ మీడియాలో మాత్రం యమ యాక్టివ్గా ఉంటున్నారు ఈ బ్యూటీ. రెగ్యులర్గా ఏదో ఒక అప్డేట్ షేర్ చేస్తూ ఫ్యాన్స్ని ఎంగేజ్ చేస్తున్నారు. తాజాగా తన బిజినెస్ మీటింగ్స్కి సంబంధించిన పిక్స్ ఇన్స్టా పేజ్లో షేర్ చేశారు సామ్. సామ్ సోషల్ మీడియా పేజ్లో సినిమా అప్డేట్ కోసం ఫ్యాన్స్ రిక్వెస్ట్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. వరుస సినిమాలు చేస్తున్న హీరోయిన్లు కూడా ట్రెండ్లో ఉండేందుకు కష్టపడుతుంటే Samantha మాత్రం ఏ అప్డేట్ లేకపోయినా ఇలా సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు.